నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. యూరిన్లో మంట సమస్య, యూరిన్ పాస్ చేసినప్పుడు బర్నింగ్ సెన్సేషన్ మన ప్రాంతంలో అత్యంత సహజమైన చాలా కామన్ ప్రాబ్లం ఇది. అందులో ముఖ్యంగా కోస్టల్ బెల్ట్, కోస్తా ప్రాంతంలో హై టెంపరేచర్స్ రికార్డ్ అయ్యే ఏరియాలో, దాంతోపాటు తేమ శాతం ఎక్కువ ఉండే ప్రాంతాల్లో యూరిన్లో మంట సమస్య అనేది దాదాపుగా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏదో ఒక టైంలో ఒకసారి ఎక్స్పీరియన్స్లోకి వచ్చే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే బహుశా ఈ రకమైన సమస్య ఏదో ఒక దశలో రాని వాళ్ళే ఉండరంటే మనకి అది ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. ఒక అంచనా ప్రకారం 5:1 రేషియోలో, అంటే ఆడవాళ్ళు 5గురు ఈ సమస్యతో ఇబ్బంది పడితే మగవాళ్ళు ఒకటి చొప్పున ఈ ఫ్రీక్వెన్సీతో ఇబ్బంది పడుతూ ఉంటారు. తరచుగా ఈ రకమైన యూరిన్లో మంట సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యని మన ఈ telugu రాష్ట్రాల్లో కారణం సరిగ్గా విశ్లేషించుకోకుండా, ఎందుకు అనేది సరిగ్గా పట్టించుకోకుండా ముందే ఒక నిర్ణయానికి వచ్చేసి వేడని, చలవని లేదా ఉడుకు చేసిందని చెప్పి విచిత్రమైన పేర్లు కారణాలతో సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేసి ఏవేవో బార్లీ అని లేదా సగ్గుబియ్యం అని చెప్పి చిట్కా వైద్యాలు, విచిత్రమైన పద్ధతులు పాటిస్తూ ఉంటారు. సో ఇటువంటి పనుల వలన దానికి అసలు కారణం పట్టుకోకుండా ఇలాంటి చిట్కాలతో కాలం గడిపేయడం వలన కొన్నిసార్లు అది కోలుకోలేని దెబ్బ తీయడానికి కూడా, కోలుకోలేని నష్టం జరగడానికి కూడా ఈ రకమైన సమస్య దారితీస్తుంది. సరే, మరి ఇలాగా అత్యంత సహజంగా అందరినీ ఇబ్బంది పెడుతూ చాలా ప్రమాదకరమైన పరిస్థితులు కూడా దారితీసే అవకాశం ఉన్నా ఈ నీరులో మంట, యూరిన్లో బర్నింగ్ సెన్సేషన్ సమస్య ఎందుకు వస్తుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సరే, ఫస్ట్ మనకి కారణాలు, ఎందుకు యూరిన్లో మంట సమస్య వస్తుంది? ఫస్ట్ అండ్ మేజర్ కారణం ఏంటంటే kidney stones problem. Kidney stones మన ప్రాంతంలో ఎక్కువగా వచ్చే స్టోన్స్ అన్నీ కూడా కాల్షియం ఆక్సలేట్తో తయారైన స్టోన్స్. ఈ కాల్షియం ఆక్సలేట్తో తయారైన స్టోన్స్ మీరు నెట్ ఓపెన్ చేసి కనుక ఒక్కసారి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అని కొట్టి చూస్తే దాంట్లో ఆ స్టోన్స్ షేప్ కనిపిస్తూ ఉంటుంది. ఇవి సూదుల్లాగా ఉంటాయి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్. ఈ యూరిన్ వచ్చే ట్రాక్ ఏమో అత్యంత సున్నితమైన భాగం. ఇలాంటి అత్యంత సున్నితమైన భాగంలోంచి సూదుల్లాంటి రాళ్ళు బయటికి రావాలి. సో ఇవి బయటకు వచ్చే క్రమంలో యూరిన్ ఫ్లోకి అనుగుణంగా అవి దొల్లుతూ దొల్లుతూ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు లోపల భాగాన్నంతా గీసుకుంటూ వచ్చేస్తాయి. ఇలాగ గీసుకున్న ఈ భాగంలో మీకు అది పెనిస్లోంచి లేదా స్త్రీ అయితే స్త్రీ ఈ యూరిన్ వచ్చే మూత్రనాళాల నుంచి అది బయటకు వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా గీసేయడంతో యూరిన్ అనేది ఒక ఎసిడిక్ పదార్థం కావడంతో ఆ గీసేసిన ప్రాంతంలో యూరిన్ తగిలినప్పుడు తీవ్రమైన మంట కలుగుతూ ఉంటుంది.
దానితో పాటు ఆ గీసుకున్న ప్రాంతంలో ఈ క్రిములు చేరి, ఎందుకంటే యూరిన్లో సహజంగా ఎంతో కొంత క్రిములు ఉండే అవకాశం ఉంది, ముఖ్యంగా మహిళల్లో అయితే మరీ ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాంటి ప్రాంతంలో ఇన్ఫెక్షన్ సోకడంతో యూరిన్లో మంట తలెత్తే అవకాశం ఉంటుంది. ఇది చాలా అత్యంత సహజమైన కారణం. మరో కారణం ప్రోస్టేట్ గ్రంథి వాపు. ముఖ్యంగా మగవాళ్ళల్లో ఇది మేజర్ కారణం అవుతుంది. ప్రోస్టేట్ గ్రంథి అనేది యూరిన్ వచ్చే ట్రాక్లో ఉండే ఒక గ్రంథి, ఒక కణజాలం. ఇది వయసు పెరిగే కొద్దీ మగవాళ్ళల్లో సైజు పెరుగుతుంది. సైజు పెరిగి యూరిన్ వచ్చే ట్రాక్ నొక్కేయడంతో లోపల యూరిన్ నిలిచిపోయి అది ఇన్ఫెక్ట్ అయ్యి క్రమేపీ యూరిన్లో మంటకు దారితీసే అవకాశం ఉంది. స్ట్రిక్చర్, ఇది కూడా సహజంగా మగవాళ్ళు ఎక్కువగా కనిపించే సమస్య. ఈ స్ట్రిక్చర్ అనే ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే యూరిన్ వచ్చే ట్రాక్లో ఆ ట్రాక్ అనేది, ఆ మూత్రనాళం అనేది పూర్తిగా తెరుచుకోవడం పోయి కొన్ని చోట్ల నొక్కేసినట్టు అయిపోతూ ఉంటుంది. ఇలాంటి స్ట్రిక్చర్స్ ప్రాబ్లం ఉన్న వ్యక్తుల్లో కూడా నీరుడిలో మంట వచ్చే అవకాశం చాలా ఎక్కువ. డయాబెటీస్, ఈ షుగర్ వ్యాధి సమస్య ఉన్న వ్యక్తులు అత్యంత తరచుగా నీరుడిలో మంట సమస్యతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళు షుగర్ అదుపులో పెట్టుకోకుండా నిర్లక్ష్యం చేస్తే ఈ రకమైన ప్రాబ్లంకి దారితీయచ్చు. డిహైడ్రేషన్ ప్రాబ్లం మన కోస్టల్ ఏరియాలో బాగా కనపడుతూ ఉంటుంది. కొంతమంది ఏదో మనకి మన ప్రాంతంలో నీళ్ళే దొరకనట్టు, మరి నీళ్లు తాగడం అంటే ఏదో పెద్ద పని అయినట్టు తక్కువ తక్కువ నీళ్లు తాగుతుంటారు. రోజు పొద్దున్నే ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి. అమ్మాయి ఎన్ని లీటర్ నీళ్లు తాగుతావు పాప రోజుకి అంటే 1 లీటర్ అండి, లేదంటే ఒక 2 లీటర్లు అండి. అదేదో 2 లీటర్లు అంటే చాలా పెద్ద విషయంలాగా నీళ్లు తక్కువ తక్కువ తాగుతూ ఉంటారు. దీంతో చెమట పట్టడం వలన శరీరానికి సరిపడా ఈ నీరు అనేది అందక యూరిన్ అనేది చిక్కబడిపోయే అవకాశం ఉంది. ఈ యూరిన్ అనేది వాస్తవానికి దాంట్లో యూరిక్ యాసిడ్ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఆ నీరుడు దాని సాంద్రత లోపల యాసిడ్ సాంద్రత పెరగడానికి కారణం ఏంటి? మన శరీరంలోంచి మలినాలను బయటికి పోగొట్టేది యూరిన్. సో ఈ మలినాలు పోగొట్టడానికి సరిపడా మనం శరీరానికి నీళ్ళని ఇవ్వాలి. అప్పుడు ఆ నీళ్ళు అనేవి ఆ మలినాలను తీసుకుని బయటకు వెళ్ళిపోతాయి. మనం ఎప్పుడైతే నీళ్లు సరిగ్గా ఇవ్వలేదో అప్పుడు ఆ మలినాలు ఆ నీటిలో ఉండిపోయి ఆ నీరు, ఆ మలినాల సాంద్రత మనకి ఆ నీటిలో పెరగడంతో ఆ యాసిడ్ వలన, ఆ యూరిన్ అనేది యాసిడ్ పదార్థం కాబట్టి దాంట్లో యాసిడ్ సాంద్రత కూడా పెరగడంతో అది గాఢమైన యాసిడ్ లాగా మారి బయటికి వెళ్ళేటప్పుడు మంట కలిగిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎండాకాలంలో ఎక్స్పీరియన్స్ మీకు జరిగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎండాకాలంలో బాగా ఎండకు తిరిగినప్పుడు ఎంత నీళ్లు తాగినా కూడా చెమట విపరీతంగా పట్టడం వలన నీరుడు చిక్కబడిపోయి మామూలుగా పాస్ పోసినా కూడా మనకి మంట అనేది కలుగుతూ ఉంటుంది. సో ఇది ప్రధానంగా డిహైడ్రేషన్ వల్ల వచ్చే ప్రాబ్లం. నీళ్లు సరిగ్గా తాగకపోవడం వల్ల మనకి లోపల నీరు సరిపోకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది. మెనోపాజ్ ఇంకో కారణం. ఆడవాళ్ళలో పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత దశలో తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాళ్ళు సరిపడా హార్మోన్ జాగ్రత్తలు తీసుకోకపోతే ఇట్లాంటి సమస్యల బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
క్యాథెటర్ మీద ఉండడం, క్యాథెటర్ ఏదైనా ఆపరేషన్స్ కానీ లేదా మరో కారణం మీద కానీ, ఈవెన్ కొన్నిసార్లు అయితే చిన్న చిన్న డెలివరీ లాంటి ప్రొసీజర్స్లో కానీ కొన్నిసార్లు క్యాథెటర్ అనేది వేస్తూ ఉంటారు. యూరిన్ వచ్చే ట్రాక్లోకి ఒక పైపును పంపించి కొద్ది గంటలు కానీ లేదా కొద్ది రోజులు కానీ కొన్నిసార్లు కొన్ని నెలలు కానీ ఉంచుతూ ఉంటారు. ఈ క్యాథెటర్ కనుక లోపల ఉంటే అది ఇన్ఫెక్షన్కి దారితీస్తూ ఉంటుంది. సో ఈ క్యాథెటర్ తీసేసిన తర్వాత తీవ్రమైన నీరులో మంట సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి క్యాథెటర్ అనేది రెగ్యులర్గా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఆ క్యాథెటర్ విషయంలో సరిపడా జాగ్రత్తలు పాటించకపోతే ఇది ఇన్ఫెక్షన్ దారితీసే అవకాశాలు ఎక్కువ. సుఖ వ్యాధులు, STDs, ఇది సహజంగా ఎక్కువగా మగవాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది సమస్య. మగవాళ్ళు కనుక అసహజ లైంగిక చర్యలు కానీ జాగ్రత్తలు తీసుకోకుండా లైంగిక చర్యలు తెలియని అమ్మాయిలు, ముఖ్యంగా వేశ్యలు లాంటి వాళ్ళతో లైంగిక చర్య జరిపితే కండోమ్ యూజ్ చేయకుండా వాళ్ళకి కొన్ని సుఖ వ్యాధులు సోకుతూ ఉంటాయి. ఈ సిఫిలిస్ లాంటివి, గనేరియా లాంటివి సుఖవ్యాధులు సోకినప్పుడు ఈ అంగంలోంచి చీము లాంటి పదార్థం రావడంతో పాటు అంగం లోపల అంటే మూత్రనాళం అంతా కూడా ఎర్రగా ఒరిసిపోతూ ఉంటుంది. ఇలా ఒరిసిపోయిన ఈ మూత్రనాళంలోంచి ఎసిడిక్ నేచర్ కలిగిన ఈ పాస్ కనుక బయటకు వచ్చినప్పుడు, యూరిన్ బయటకు వచ్చినప్పుడు భరించలేనంత తీవ్రమైన బాధాకరమైన నొప్పి అనేది మగవాళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఇక మహిళల్లో కూడా వైట్ డిశ్చార్జ్ సమస్య ఉన్నప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయడం, సహజంగా ప్రతి స్త్రీకి వైట్ డిశ్చార్జ్ అనేది జరుగుతూ ఉంటుంది, అది ప్రకృతి సిద్ధం, దాని అసహజమేమీ కాదు. కానీ ఎప్పుడైతే ఈ వైట్ డిశ్చార్జ్ ఇన్ఫెక్ట్ అయిందో, అంటే దీంట్ లోపలికి క్రిమి చేరిందో, అప్పుడు ఈ వైట్ డిశ్చార్జ్ దాని స్ట్రక్చర్లో మార్పు వస్తుంది. అంటే పెరుగులాగా అవుతూ ఉండడం, తీగల్లాగా వస్తూ ఉండడం, మంట ఉండడం, దురద ఉండడం, ఒరుపు కలగడం, ఇటువంటి వైట్ డిశ్చార్జ్తో ఉన్న వ్యక్తులు, ఉన్న స్త్రీలు లైంగిక చర్య జరిగినప్పుడు ఈ అంగం కదలికల మూలన డిశ్చార్జ్లోని స్రావాలు ఈ మూత్రనాళంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. తద్వారా అది మూత్రనాళపు ఇన్ఫెక్షన్కి కూడా దారితీసే అవకాశం ఉంది. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తే అటువంటి స్త్రీలు యూరిన్ డిశ్చార్జ్ చేసినప్పుడు, పాస్ పోసినప్పుడు యూరిన్లో బాగా తీవ్రంగా మంట కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అతి శుభ్రత సమస్య, ఇది విచిత్రంగా ఉంటుంది కానీ కాస్త ఈ మధ్యకాలంలో ఇటువంటి కేసెస్ కూడా మనకి తరచుగానే కనిపిస్తున్నాయి. కొంతమంది OCD, ఈ క్లీన్లీనెస్ అబ్సెషన్స్ అంటారు, OCD obsessive compulsive డిజార్డర్లో అదొక భాగం. వీళ్ళు అతి శుభ్రత, మీకు దీని మీద సర్వానంద్ సినిమా కూడా వచ్చింది మనకి. వీళ్ళు పాస్ పోస్తే విపరీతంగా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా మగవాళ్ళలో కంటే ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆడవాళ్ళు పాస్ పోసినప్పుడు ఆ ఫ్లష్ దగ్గర ఆ ఉండే గన్తో కానీ లేదా మగ్గుతో నీళ్లు తీసుకుని కానీ ఆ యూరిన్ వచ్చే ఆ యోని భాగం దగ్గర కానీ విపరీతంగా వాష్ చేస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా సబ్బు పెట్టి రుద్దేస్తూ ఉంటారు పాస్ పోసిన ప్రతిసారి. సో ఇటువంటి చర్యల మూలన యూరిన్ వచ్చే మూత్రనాళపు బయట భాగంలో ఒరిసిపోతూ ఉంటుంది.
ఆ ఒరుపు మూలన అక్కడ చిన్న చిన్న పగుళ్ళు ఏర్పడి పాస్ పోసినప్పుడు విపరీతమైన మంట కలుగుతూ ఉంటుంది. ఇది చాలా సిల్లీగా కనిపిస్తుంది, కానీ చాలామంది ఇట్లాంటి అతి శుభ్రతతో సమస్యని కొని తెచ్చుకోవడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. సో ఇటువంటివి కాస్త దృష్టిలో పెట్టుకుంటే మనం ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. సరే, మరి ఈ యూరిన్లో మంటకి కారణాలు మనం తెలుసుకున్నాం. ఇందులో ఎటువంటి లక్షణాలు ఉంటాయి ఇందాక చెప్పుకున్నవే కాస్త క్లియర్గా ఇక్కడ తెలుసుకోవాలి మనం. యూరిన్లో కనుక ఈ మంట సమస్య ఉంటే ఎక్కువ శాతం మందికి పాస్ పోయడం అనేది మొదలు పెట్టడం ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కువగా ఈ ఆడవాళ్ళతో పోలిస్తే మగవాళ్ళ ఈ ప్రాబ్లం కనిపిస్తుంటుంది. పాస్కి వెళ్తారు, వచ్చినట్టేమో అర్జెంట్ అయిపోతున్నట్టు వస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ తీరా వెళ్ళిన తర్వాత పోయలేరు. పోయలేక నానా అవస్థ పడుతూ ఉంటారు. అక్కడ కూర్చుంటారు, చుక్కలు చుక్కలు చుక్కల కింద యూరిన్ రాలుతూ ఉంటుంది. యూరిన్ వచ్చినట్టు ఉంటుంది కానీ యూరిన్ బయటికి రాదు. ఇలాగ చాలాసేపు అవస్థ పడ్డాక తీవ్రమైన ఇబ్బందితో యూరిన్ అనేది బయటికి జారీ అవడం అనేది మొదలవుతుంది. ఈ యూరిన్ పాస్ చేస్తున్నంతసేపు కూడా తీవ్రమైన మంట లాంటి ఏదైనా బర్నింగ్ సెన్సేషన్ లాగా, అంటే ఈ కారం మనం ముట్టుకుంటే ఎట్లాగైతే మనకు అనిపిస్తుందో అట్లాంటి బర్నింగ్ సెన్సేషన్తో బాధపడుతూ ఉంటారు. పాస్ పోసిన తర్వాత కూడా యూరిన్ టిప్ ఉంది చూడండి, ఈ మూత్రనాళం చివరి భాగం అంటే అంగం చివరి భాగం మగవాళ్ళు అయితే ఈ భాగం దగ్గర తీవ్రమైన మంట, ఏదో తెలియని అసౌకర్యం, బర్నింగ్ సెన్సేషన్, ఏదో కారం రాసినట్టుగా ఆ ఫీలింగ్ అనేది వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. యూరిన్లో ఆ మంట తగ్గిపోయినా కూడా లోపల నుంచి ఏదో తెలియని నొప్పి లాంటి తీవ్రమైన అసౌకర్యంతో కూడిన సెన్సేషన్ అనేది కలుగుతూ ఉంటుంది. యూరిన్ పాస్ చేసిన తర్వాత కూడా చాలాసేపు ఆ ప్రాంతంలో ఇంకా యూరిన్ మిగిలిపోయినట్టు, లోపల కొంత యూరిన్ ఉండిపోయినట్టు లాంటి ఫీలింగ్ కలిగి మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సరే, ఇదంతా జనరల్గా ఈ రకమైన యూరిన్లో మంట సమస్యలో కనబడే లక్షణాలు. ఇవి ఇక్కడితో ఆగితే పర్లేదు, కానీ ఇక్కడితో సమస్య ఆగకుండా అది ఇన్ఫెక్షన్ కూడా సోకిందనుకోండి, ముద్ర పెట్టుకున్నారనుకోండి సమస్యను, డాక్టర్ చెప్పినా కూడా వినకుండా తక్కువ తక్కువ నీళ్లు తాగడం లాంటి పనులు చేశారనుకోండి, అప్పుడు ఇన్ఫెక్షన్ సోకుతుంది. ఇన్ఫెక్షన్ సోకితే సహజంగా కొన్ని లక్షణాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఈ లక్షణాలు ఏంటంటే చిల్స్తో కూడిన ఫీవర్, చలి, విపరీతమైన కుదుపు అంటారు ఈ ప్రాంతంలో, రాజమండ్రి ప్రాంతంలో కుదుపులాగా ఎన్ని దుప్పట్లు కప్పినా తట్టుకోలేనంత చలితో కూడి ఆ పేషెంట్కి ఫీవర్ వస్తూ ఉంటుంది. చలితో కూడిన ఫీవర్స్లో అత్యంత సహజమైన కారణం ఈ యూరిన్ ఇన్ఫెక్షన్. దీంతో పాటు పదే పదే యూరిన్ వస్తూ ఉండడం, ఫ్రీక్వెన్సీ పెరగడం. ఈ ఫ్రీక్వెన్సీ రాత్రి కూడా లేస్తూ ఉంటారు, యూరిన్ పాస్ చేస్తారు, మళ్ళీ పావు గంటకి, మళ్ళీ ఒక అరగంటకి యూరిన్ వస్తూనే ఉంటుంది. దాంతోపాటు అర్జెన్సీ రావడమే కాదు, వచ్చిన తర్వాత వెంటనే యూరిన్ పాస్ చేయడానికి వెళ్ళాలి. యూరిన్ పాస్ చేయడానికి వెళ్ళే లోపల కనుక మీకు కుదరకపోతే అక్కడే ఎంతో కొంత చుక్కల్లాగా అది బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా జనరల్గా మనకి ఈ రకమైన నీరులో మంట సమస్యలో కనబడే లక్షణాలు. సరే, మరి యూరిన్లో మంట సమస్య, దీనికి ట్రీట్మెంట్ ఏంటి, దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలో తెలుసుకోవడానికి ముందు అసలు ఈ సమస్యని చిన్న చిన్న జాగ్రత్తలతోనే మనం దాదాపుగా పరిష్కరించేయచ్చు.
ఎలా పరిష్కరించాలి? ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే సరిపడా నీరు తీసుకోవాలి. ఏ యూరిన్లో మంట సమస్యకైనా నిజంగా బ్రహ్మాస్త్రం లాంటి సమస్య పరిష్కారం ఏంటంటే సరిపడా నీరు తీసుకోవడం. ఏదో కొంప మునిగిపోయినట్టు నీరు తీసుకుంటే ఏదో ఆ ఇంట్లో ఇంకా నీళ్ళ కరువు వచ్చినట్టు చాలామంది తక్కువ తక్కువ తాగుతూ ఉంటారు. కొన్నిసార్లు రీజన్స్ ఉంటాయి, కొన్నిసార్లు ఏ రీజన్ లేకపోయినా కూడా ఈ హాఫ్ లీటర్ తాగేవాళ్ళు, 1 లీటర్ తాగేవాళ్ళు మాత్రం మనకు కనపడుతూ ఉంటారు. ఇటువంటి పనులు చేయకుండా అవసరాన్ని బట్టి కొంతమంది ఎంత తాగాలండి అని మమ్మల్ని అడుగుతున్నారు. ఎంత తాగాలి అనే దానికి నిర్దిష్టంగా ఇంత అని పరిమాణం లేదు, కానీ 3 లీటర్లు తక్కువ కాకుండా తాగాలి. ఒకవేళ కనుక ఆ వ్యక్తి బయటికి బాగా ఎక్స్ట్రీమ్ టెంపరేచర్లో తిరిగితే, అందులోనూ సీజన్ పట్టి బాగా ఎండాకాలం అయితే, అటువంటి స్థితిలో అతను ఆ వ్యక్తి నీళ్లు కాస్త మిగతా వాళ్ళతో పోలిస్తే ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. 5 లీటర్స్ పైన తీసుకోవాలి. నాకు ఒక పేషెంట్ వచ్చాడు, ఒక ఆయన 92 ఏళ్ల వయసు, ఈ పాత బొగ్గింజన్ డ్రైవర్ ఆయన. నేను ఆయనతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాను. బాగా ముసలాడు కానీ చాలా ఫిట్గా ఉంటాడు, 92 ఏళ్ళైనా సరే. ఆయనతో క్యాజువల్గా మాట్లాడుతూ, ఆయన ఫైర్మెన్ అట. అంటే ఈ పాత బొగ్గింజన్లో ఈ రాక్షస బొగ్గు ఉంటుంది కదా, దీన్ని తీసుకొచ్చి ఆ వేడి బాయిలర్లో ఫర్నేస్లోకి వేస్తూ ఉంటారు. వాడు చాలా వేడిలో పనిచేస్తూ ఉంటాడు. అసలు ఆ వేడి దగ్గరికి వెళ్తేనే మనం ఇబ్బంది పడతాం. అలాంటి చోట పనిచేసే ఇతను, నేను ఒకసారి అడిగా, మరి మీకు ఎట్లాగండి డిహైడ్రేషన్ ప్రాబ్లం రాదా అంటే, అతను ఒక రోజుకి సుమారుగా 16 లీటర్ల లిక్విడ్ తాగుతాడట. 16 లీటర్లు, అందులో 3 లీటర్లు మజ్జిగ తాగుతాడట, మిగతా 13 లీటర్లు నీళ్లు తాగుతాడట. అంత నీళ్లు తాగినా కూడా బెత్తెడు మాత్రమే యూరిన్ వస్తుందండి అని నాతో చెప్తూ ఉండేవాడు. సో అతను పరిస్థితి బట్టి అంతంత నీరు తీసుకోవాల్సిన అవసరం కూడా కొన్నిసార్లు ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ పూర్తిగా ఏసీ రూమ్లోనే పొద్దునుంచి సాయంత్రం ఉండేటైతే 3 లీటర్స్ అయినా సరే మినిమం తీసుకోవడం మీ ఆరోగ్యానికి మంచిది. ఇక మరొక ముఖ్యమైన జాగ్రత్త ఈ ఆడపిల్లల విషయంలో. ఒక 5th class లేదా 8th class దాటిన దగ్గర నుంచి ఆడపిల్లల్లో చాలామంది, అందులోనూ ముఖ్యంగా కో ఎడ్యుకేషన్లో ఉన్న ఆడపిల్లలు చాలామంది ఈ స్కూల్లో లేదా కాలేజ్ టైంలో బాత్రూమ్కి వెళ్ళడాన్ని ఎంబారసింగ్గా ఫీల్ అవుతుంటారు. అదేదో సిగ్గుపడేలా విషయంలాగా చెప్తూ ఉంటారు. చిన్నపిల్లలాగా టీచర్లాగా ఇలా పొద్దున్నే స్కూల్లో టాయిలెట్ అని చూపించలేరు. వీళ్ళేంటంటే ఆ క్లాస్ పెరిగే కొద్దీ ఆడవాళ్ళు సహజంగా ఉండే ఆ సిగ్గు మూలన, అందులోనూ బాయ్స్ కనుక ఉండే స్కూల్ అయితే యూరిన్ అని చెప్పడానికి చాలా ఇబ్బంది పడి దానికి తోడు బాత్రూమ్ సరిగ్గా ఉండకపోవడం సమస్య. మీరు ఎప్పుడైనా మీ పిల్లలు ఈ ప్రాబ్లం కనుక నీళ్లు సరిగ్గా తాకపోవడం లాంటి కారణాలు ఉంటే, ముఖ్యంగా ఆడపిల్లలు మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ బాత్రూమ్ సరిగ్గా ఉండకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ మనకు కనబడవచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నీళ్లు తాగితే ఎక్కడ బాత్రూమ్కి వెళ్ళాలో, నీళ్లు తాగితే ఎక్కడ మిస్ ముందు లేదా ఆ టీచర్ ముందు లెక్చరర్ ముందు ఇబ్బంది పడాలో అనే ఉద్దేశంతో ఈ కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ నీళ్ళు సరిగ్గా తాగరు.
ఇంట్లో ఉండేటప్పుడు అంటే హాలిడేస్ టైంలో నీళ్లు సరిగ్గా తాగేవాళ్ళు కాస్త వాళ్ళు ఏదైనా ఒక బాటిల్ తీసుకెళ్తే ఆ బాటిల్ వరకే అది కూడా తక్కువ తక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు, అంటే పాస్ రాకుండా ఆపుకోవడం కోసం. ఇలాంటి పనుల మూలాన 8th class దాటిన స్కూల్ పిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టి చదువు అయిపోయేంత వరకు కూడా చాలామంది ఆడపిల్లలు తరచుగా యూరిన్ల మంటతో బాధపడుతున్నారు. ఇది స్వయంకృత అపరాధం, వాళ్ళకి వాళ్ళు చేసుకున్న తప్పిది. విషయం చెప్పకుండా చెప్పడానికి సిగ్గుగా ఫీల్ అయ్యి, లేదా చెప్పినా కూడా తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోవట్లేదు, స్కూల్ లేదా కాలేజ్ యాజమాన్యం సరిగ్గా పట్టించుకోవట్లేదు అనే కారణంతో వీళ్ళకి వీళ్ళే బాధపడి సమస్యను పెద్ద చేసుకున్నారు. కొన్నిసార్లు అది కిడ్నీ స్టోన్స్ దారితీయడం, తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఆడపిల్లలు గురవడం లాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. సో కాబట్టి ఇటువంటి విషయాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరిపడా జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఇక ఈ కెఫీన్ ఎక్కువగా తీసుకోవడం, టీ కానీ కాఫీ కానీ ఇవి అధిక మోతాదులో తీసుకుంటే అది యూరిన్ వచ్చే ట్రాక్ని ఇరిటేట్ చేస్తుంది. దాని మూలన యూరిన్లో మంట అనేది తలెత్తే అవకాశాలు ఉంటాయి. క్రాన్బెర్రీ అని ఒక ఫ్రూట్ ఉంది, దీంతో తయారు చేసిన జ్యూస్ మనకి రెడీమేడ్ అందుబాటులో దొరుకుతూ ఉంటుంది. మన ఇండియాలో ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వచ్చింది, కానీ మిగతా దేశాల్లో చాలా కాలంగా అందుబాటులో ఉంది. అనేక రకాల ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిశోధనల్లో ఈ క్రాన్బెర్రీ జ్యూస్ అనేది యూరిన్లో మంట సమస్యకి, యూరిన్లో ఇన్ఫెక్షన్ సమస్యకు కూడా అద్భుతంగా ఫలితాలను ఇస్తుందని మనకి అనేక అనేక పరిశోధనల్లో బయటపడింది. సో కాబట్టి మీరు పదే పదే ఇటువంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడేటట్టయితే క్రాన్బెర్రీ జ్యూస్ అనేది రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. ఇది మాత్రమే కాదు, మజ్జిగ కూడా. మజ్జిగలో ఉండే లాక్టోబాసిల్లస్ అనే మంచి బ్యాక్టీరియా ఈ యూరిన్లో మంట సమస్యకి అద్భుతమైన పరిష్కారంలాగా పనిచేస్తూ ఉంటుంది. మజ్జిగ ఎలా తీసుకోవాలి? మీరు ఎంతైనా తీసుకోవచ్చు. మజ్జిగ అనేది ఒక లిమిట్ అంటూ ఏం లేదు, మనకు కావాలంటే 3-4 లీటర్స్ కూడా పెర్ డే తీసుకోవచ్చు. ఈ మజ్జిగ తీసుకునేటప్పుడు దాంట్లో 1:6 రేషియోలో ఈ నీళ్ళు అనేది కలపాలి. అంటే ఒక కప్పు మజ్జిగ పెరుగుకి 6 కప్పుల నీళ్లు కలపాలి. దాన్ని చిలికి వెన్న పూర్తిగా తీసేయాలి. ఇలాంటి మజ్జిగ మీరు 1 లీటర్ మజ్జిగకి ఒక హాఫ్ స్పూన్ శొంఠి పొడి కానీ, లేదా ఒక హాఫ్ స్పూన్ అల్లపు రసం కానీ కలిపి, లేదు నాకు ఇది కుదరట్లేదు అనుకుంటే ఫ్రై చేసిన జీలకర్ర ఒక చెంచా కానీ కలిపి ఉప్పు కలిపి ఆ మజ్జిగని ఎంతైనా తీసుకోవచ్చు. మీరు మొత్తంగా నీళ్ల బదులే మజ్జిగ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లం రాదు. ఒక 2-3 డేస్ కనుక మీరు అలా చేయగలిగితే మీరు ఈ రకమైన యూరిన్లో మంట సమస్యకి చక్కటి పరిష్కారం దొరికినట్టు. అందులో ముఖ్యంగా ఎండాకాలంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇక మందుల విషయానికి వస్తే మందుల్లాగా పనిచేసే చిన్న చిన్న జాగ్రత్తలు కూడా మనకి ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఈ యూరిన్లో మంట ప్రాబ్లం ఉన్న వ్యక్తులకి బూడిద గుమ్మడికాయ రసం ఇది ఒక అద్భుతమైన పరిష్కారంలాగా పనిచేస్తూ ఉంటుంది. కీరాతో పాటు బూడిద గుమ్మడికాయ జ్యూస్. కీరాని ఏం చేయాలంటే లోపల పైనంత చెక్కు తీసేసి లోపల గింజ లాంటి పదార్థం అంతా తీసేసి కండం చూడండి, ఈ కండం తీసుకోవాలి. బూడిద గుమ్మడికాయ కూడా ఆ పైన చెక్కు తీసేసి లోపల గింజ భాగం అంతా తీసేసి ఆ కండని రెండు కూడా కీరా ప్లస్ బూడిద గుమ్మడికాయ ఈక్వల్గా తీసుకుని మిక్సీలో వేసి బాగా జ్యూస్లా చేసి వడగట్టి పిప్పి పడేసి ఈ జ్యూస్ని ఒక చిన్న టీ గ్లాస్ పరిమాణంలో రోజుకి 3 సార్లు కనుక తీసుకున్నట్టయితే యూరిన్లో మంటతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి కేవలం ఒక 2-3 రోజుల్లోనే చక్కటి ఉపశమనం దొరికే అవకాశం ఉంది. ధాన్యక హిమం, ఇది యూరిన్లో మంట సమస్యకి, అందులో ముఖ్యంగా ఆడవాళ్ళల్లో యూరిన్లో మంటతో పాటు తెల్లబట్ట లాంటి సమస్యలు ఉన్న వ్యక్తులకి ధాన్యక హిమం మించిన మెడిసినే లేదంటే అది ఆశ్చర్యపోకలేదు. ఇది మన ఇంట్లో చేసుకోవచ్చు. కేవలం ధనియాలతోనే ఇది మనం చేసుకోవచ్చు. చాలా ఈజీ, ప్రత్యేకంగా కొనేది కూడా ఏం లేదు. మీరు ఇంట్లో ఉండే ధనియాలని కొద్దిగా తీసుకుని మిక్సీలో వేసి జస్ట్ ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేయాలి. దాంతో అది మరీ ఫైన్ పౌడర్ కాకుండా కచ్చా కచ్చా పొడిలాగా తయారవుతుంది. ఇట్లాగా తయారైన కచ్చా కచ్చా పొడిని దగ్గర పెట్టుకోవాలి. రాత్రి టైంలో, రాత్రి మీకు చీకటి పడిన తర్వాత ఒక 250 ml నీరు ఒక మగ్గులో కానీ లేదన్నా ఒక దాంట్లో కెటిల్లో తీసుకుని ఉడికే బాగా మసిలే వరకు కూడా దాన్ని హీట్ చేయాలి. నీళ్ళని బాగా హీట్ అయిన తర్వాత అది బాయిల్ అవుతున్నప్పుడు దాన్ని ఆఫ్ చేసి దాంట్లో ఒక పెద్ద స్పూన్ ఈ కచ్చా కచ్చా ధనియాల పౌడర్ వేయాలి. ఆ బాయిల్ అవుతున్న నీళ్ళల్లో ఆఫ్ చేశాకే ధనియాల పొడి దాంట్లో వేయాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేయకూడదు. ఆ వేడి నీళ్ళల్లో ఈ ధనియాలంతా కలిపిన తర్వాత దాన్ని మూత పెట్టి ఎక్కడైనా మనకి రాత్రి గాలి తగిలే ప్రాంతంలో లేదా ఈ కిటికీ దగ్గర కానీ కిటికీ ఓపెన్ చేసి ఆ కిటికీ దగ్గర ఈ కెటిల్ అనేది పెట్టేయాలి, మూత పెట్టేసి. దాన్ని రాత్రంతా అలా వదిలేసి పొద్దున్న మీరు లేచిన తర్వాత ఆ కెటిల్ని తీసుకుని ఒక స్పూన్తో, చేయి పెట్టకుండా ఒక స్పూన్తో లోపల పదార్థాలంతా 2-3 టైమ్స్ బాగా కలిగి తిప్పి వడగట్టి ఈ లిక్విడ్ని తాగాలి. దీన్ని ధాన్యక హిమం అంటారు. ఇలా పొద్దుపొద్దున తాగడం ఇబ్బందిగా ఉంటే దాంట్లో పటిక బెల్లం కలుపుకోవచ్చు. తేనె కలపకూడదు, చక్కెర కలపకూడదు, కేవలం పటిక బెల్లం కలపాలి. లేదు పొద్దున్నే వెగటుగా అనిపిస్తుంటే తీపి కొద్దిగా నిమ్మరసం కూడా కలపవచ్చు. ఈ ధాన్యక హిమం రోజు తీసుకోవచ్చు పొద్దున టైంలో. రాత్రి తయారు చేసి పెట్టుకుని పొద్దున్న తాగాలి. ఇది రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో యూరిన్లో మంట అనేది లేకుండా మనం చక్కగా ఎక్సలెంట్గా కంట్రోల్ చేసుకోవచ్చు. యవక్షారం అని మనకి ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. ఇది ఒక స్ట్రాంగ్ ఆల్కలైన్, ఈ బేసిక్ నేచర్ ఉన్న కెమికల్ అనమాట. ఈ యవక్షారం అనేది ఒక చిటికెడు మీరు గ్లాస్ నీళ్ళలో కలిపి రోజు కనుక తీసుకుంటూ ఉంటే ఈ యూరిన్లో మంట సమస్య ఇబ్బంది పడే టైంలో మీకు చక్కటి ఉపశమనం దొరికే అవకాశం ఉంది. నీరులోనే ఎసిడిక్ నేచర్ని కూడా ఇది న్యూట్రలైజ్ చేసి ప్రాబ్లమ్ని కొంతవరకు అదుపులోకి తెచ్చే అవకాశం ఉంది. కానీ యవక్షారం అనేది చాలా జాగ్రత్తగా వాడాలి. కంటికి తగిలితే తీవ్రంగా మంట కలుగుతుంది. అవకాశం ఉంటే ఒక డాక్టర్ సలహా తీసుకుని, ఆయుర్వేదిక్ డాక్టర్ మీరు ఎవరైనా క్వాలిఫైడ్ ఉంటే, ఈ నాటు వైద్యులు వాళ్ళు కాకుండా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటే వాళ్ళ సలహా మేరకు మీరు ఈ యవక్షారం అనేది యూజ్ చేసుకుంటే చాలా వరకు ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి. సరే, మరి రాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లం వలన ఈ రకమైన ప్రాబ్లం వస్తూ ఉంటే ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు మీరు అనేక రకాల మందులు ఆయుర్వేదిక్లో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా హజ్రల్ యహూద్ భస్మ, కౌసయాస్మ భస్మ అంటారు దీన్ని. ఇది ఆయుర్వేదిక్లోనే కిడ్నీ స్టోన్ సమస్యకి ఒక మిరాకిల్ లాంటి మెడిసిన్, అసలు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మెడిసిన్ ఇది. ఇది కరెక్ట్గా ఒక డాక్టర్ పర్యవేక్షణలో మీ రాయి కండిషన్ బట్టి, దాని పొజిషన్ బట్టి, సైజ్ బట్టి, ఆ స్కాన్ రిపోర్ట్స్ని బట్టి మనం డోస్ డిసైడ్ చేసి వాడుకోవాలి. సో ఎవరైనా అందుబాటులో క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటే వాళ్ళ సలహా మేరకు దీన్ని యూజ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా ఆయుర్వేదిక్లో ఇతర అనేక రకాల కిడ్నీ రాళ్ళని కరిగించే మందులు ఉంటాయి. ఉదాహరణకి పునర్నవాని, చంద్రప్రభావటి అని, శిలాజిత్తు ఈ భస్మం అని, ఇటువంటివన్నీ, గోక్షుర అనే ఒక మూలిక కానీ, ఇవన్నీ కూడా కిడ్నీలో సమస్యలతో బాధపడే వాళ్ళలో ఎక్సలెంట్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇవే కాకుండా కొన్నిసార్లు ఓసిడి లాంటి ప్రాబ్లం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అతి శుభ్రత సమస్య వలన ఈ ప్రాబ్లం తెచ్చుకున్న వాళ్ళు కూడా మహానుభావులు ఉన్నారు, ముఖ్యంగా ఆడవాళ్ళు. ఇలాగ అతి శుభ్రత వలన ఆ ప్రాంతం కనుక ఒరిసిపోయి మంట లాంటి సమస్యలు తలెత్తితే అటువంటి వాళ్ళు శతధౌత ఘృతం అని ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది, ఒక ఆయింట్మెంట్ లాగా ఉంటుంది ఇది, నెయ్యి. ఈ శతధౌత ఘృతాన్ని మీరు ఆయుర్వేదిక్ షాప్లో తీసుకుని జాగ్రత్తగా చెయ్య క్లీన్ చేసుకుని ఆ ఒరిసిపోయిన భాగంలో రోజు రాసుకుంటూ ఉంటే ఉదయం సాయంత్రం క్రమేపీ అదంతా మానిపోతుంది. మానిపోయి ఆ మంట కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. స్ట్రిక్చర్ వలన మీకు యూరిన్లో మంట ప్రాబ్లం కనుక తలెత్తితే అటువంటి స్థితిలో మీకు ఉత్తర వస్తి అని ఆయుర్వేదిక్లో ఒక ప్రత్యేకమైన చికిత్స చేస్తారు. స్ట్రిక్చర్ కేసెస్లో మీకు ఈ సర్జరీ అవసరం లేకుండా లేదా డైలటేషన్ లాంటివి చేయాల్సిన అవసరం లేకుండా ఆ ప్రాబ్లమ్ని తగ్గించగలిగే ప్రపంచంలో ఉన్న ఒకే ఒక వైద్య విధానం ఉత్తరవస్తి. ఇది చాలా ప్రత్యేకమైన చికిత్స విధానం. ఎవరు పడితే వాళ్ళు ఆయుర్వేదం డాక్టర్లు చేయలేరు. దానికి సరిపడే ఎక్విప్మెంట్తో పాటు దానికి సరిపడే అనుభవం కూడా ఉండాలి. దీన్ని కొన్ని ప్రత్యేకమైన ఆయిల్స్ని ఒక క్రమ పద్ధతిలో యూరిన్ బ్లాడర్లోకి యురెత్రా ద్వారా, అంటే ఈ మూత్రనాళంలోంచి మూత్రాశయంలోకి ఒక ఆయిల్ని మనం పంపించడం జరుగుతుంది. ఇది జాగ్రత్తగా కనుక కరెక్ట్గా చేయగలిగితే స్ట్రిక్చర్ ప్రాబ్లం ద్వారా వచ్చిన యూరిన్లో మంట సమస్య, యూరిన్ ఫోర్స్ రాకపోవడం లాంటి సమస్యల్ని మనం అద్భుతంగా పరిష్కరించే అవకాశం ఉంది. కొన్నిసార్లు అతిగా ఎక్కువసార్లు సెక్స్లో పాల్గొనడం మూలన కూడా యూరిన్లో మంట సమస్య తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు ప్రవాళ పంచామృత రసం అని ఒక అద్భుతమైన మెడిసిన్ మనకు అందుబాటులో ఉంది. దీన్ని సరిపడా డోస్లో వాడుకుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. చందనాసవ అనే మెడిసిన్ కూడా ఇటువంటి కేసుల్లోనే పనిచేస్తుంది. దీన్ని కూడా సరిపడా కరెక్ట్ డోస్లో యూజ్ చేస్తే యూరిన్లో మంట సమస్య తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక మందులు, అనేక రకాల మందులు ఆయుర్వేదిక్లో యూరిన్లో మంట సమస్యకి వాడతారు. ఉదాహరణకి వ్యాధిహరణ రసాయనం అని, గంధక రసాయనం అని, శ్వేత పర్పటి అని, ఇటువంటివన్నీ కూడా యూరిన్లో మంట సమస్యకి చక్కటి ఆయుర్వేద మందులు. వీటిని ఒక క్వాలిఫైడ్ డాక్టర్ పర్యవేక్షణలో మీరు కనుక వాడుకున్నట్టయితే యూరిన్లో మంట సమస్యను మనం బయటపడి తిరిగి నార్మల్ లైఫ్ లీడ్ చేసే అవకాశాలు ఉంటాయి. నమస్తే.